హాయ్ అండి, ఇదిగోండి ఫ్రూట్స్ చూసారా? ఈ ఫ్రూట్స్ ఏంటో చెప్పగలుగుతారా మీరు? ఫ్యాషన్ ఫ్రూట్స్ అండి. మా చెట్టు చాలా కాయలు వచ్చేసినాయి. అయితే టైం లేక కొయ్యలేదండి. ఈ కాయలు అయితే కింద రాలిపోయినాయండి ఇవి. ఇప్పుడు ఈ కాయలన్నీ కలిపి నేను ఏం చేస్తానంటే జ్యూస్ చేసి మా పిల్లలందరికీ ఇస్తానండి. ఇదిగో చూడండి, ఇంట్లో ఎంతమంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. మరి ఈ పిల్లలందరికీ జ్యూస్ ఇచ్చేస్తాను ఇప్పుడు తీసి. ఇదిగోండి, వరకే నవంబరు శీతాకాలంలో వస్తాయి అనమాట.
ఉమ్. ఎలా ఉన్నాయి మమ్మీ ఇవి టేస్ట్? టేస్ట్ ఎలా?
టేస్ట్ చాలా బాగున్నాయి.
అంటే పుల్లగున్నాయా, తీయగున్నాయా?
పుల్ల పుల్లగా తీతీగా ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
అయితే ఇప్పుడు జ్యూస్ కూడా చాలా బాగుంటుంది.
ఉమ్,
ఈ జ్యూస్ అసలు ఈ కాయలు దొరకవంట.
ఉమ్,
రేటు కూడా చాలా ఎక్కువ చెప్తున్నారు. ఆన్లైన్లో తెచ్చుకుంటున్నారంట చాలామంది. అంటే ఎక్కువ దొరకవు కదా ఈ పండ్లు. ఇదిగో చూడు ఎంత బాగున్నాయో. ఇదిగో
ఉమ్. ఒకసారి దాంట్లో గుజ్జు ఎలా తీయాలి చూపించు మమ్మీ.
చూపిస్తా.
చూపి ఒక దాంట్లో.
జ్యూస్ గుజ్జా
ఆ, దేన్ని జ్యూస్ చేసుకోవాలి, ఎలా తీసుకోవాలి?
మరి ఇవన్నీ చూపిస్తానండి. ఇవన్నీ కోసుకొనివ్వండి.
కోసిన తర్వాత చూపించండి.
కోసిన తర్వాత చూపిస్తా.
ఓకే.
ఇదిగోండి, ఇలా తీసుకోవాలి. కోసిన తర్వాత ఇది ఇలా ఉంటాయి చూసారా, ఎన్ని ఉన్నాయో తీసావా?
ఉమ్.
ఇదిగో ఇప్పుడు తీసుకుని మనము జ్యూస్ చేసుకోవడానికి ఏం చేయాలంటే ఇదిగోండి ఇందులో వేసుకోవాలి. జ్యూసు ఇది అయితే తీసుకుని ఇంకొకళ్ళేమో ఏదో కొంచెం హార్ట్ ప్రాబ్లం అంట, వాళ్ళు అడుగుతున్నారు. మళ్ళీ ఇట్లా అయిపోతే మళ్ళీ సంవత్సరం దాకా కాయ, అందుకని కాయలన్నీ కోసుకోవాలి. ఇట్లా ఇట్లా అనుకుంటే మొత్తం జ్యూస్ అంతా దిగిపోద్దండి. మొన్న విత్తనాలతో చేసుకున్నాను నేను జ్యూస్, వీడియో పెట్టాను కూడా. ఇదే విత్తనాలు తీసేసి జ్యూస్ ఇలా చేసుకోవాలి. ముందు ఇందులో వేసుకుని ఇట్లా ఇట్లా అంటే మొత్తం ఇదంతా కలుపుకున్నటువంటి ఇదంతా కింద దిగిపోద్ది. ఇదిగోండి, ఇలా తీసుకుంటూ ఉండగా మరి మధ్యలో కొంచెం నీ వాటర్ పోసుకుని మనం ఇట్లా ఈ గింజలు కూడా వేసేసి కలుపుకొని తాగొచ్చు. షుగరు బీపీ ఉన్న వాళ్ళకి ఇంకా గింజలు తింటే ఇంకా మంచిది, దానిమ్మకాయ గింజలు తిన్నట్టు. కానీ పిల్లలు ఇట్లా తినరు కాబట్టి ఇలా చేసుకోవాలి. పిల్లలు అనాలి.
ఇదిగోండి, ఇదైతే అయిపోయింది. ఇదిగోండి, ఇంకా పిండిన ఇంకా వచ్చింది కానీ ఇంక నేనైతే తీసేస్తున్నాను. ఇదిగోండి గింజలు. ఇలాంటి విత్తనాలు ఒకవేళ వేసుకుంటే మొక్కలు కూడా రావచ్చు. ట్రై చేద్దాం. ఇప్పుడైతే ఇదిగోండి, ఇప్పుడు ఇందులో ఈ జ్యూస్లో మనం ఏం చేయాలంటే వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని పంచదార అయితే వేసుకుందాం. ఇప్పుడు జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు జ్యూస్ ఇందులో పోసుకుందాం. మున్నే జ్యూస్ తాగుదా, టేస్ట్ ఎలాగుందో చెప్పు. మొన్న నేను జ్యూస్ చెప్పాను. చిన్ను షైన్ తల్లి, నీకు జ్యూసు, అన్నయ్యకి జ్యూసు, తమ్ముడికి జ్యూసు, అందరికీ జ్యూసే. ధరండి ఇటు రండి ఒకసారి. ఒరే నువ్వు కూడా రారా. ఇప్పుడు మా పిల్లలకి ఇస్తున్నాను. రే తీసుకోండి, ఇదిగో అలా గ్లాస్ తాగి ఎలాగుందో చెప్పాలి మీరు. ఇక్కడ ఆడేడి మున్నిదా, ఇదిగో షైనక్కకి ఇది, ఇదిగో షైనక్కకి
ఒరే జ్యూస్ అంటారా?
మీకు చూస్తుంది. నువ్వు తాగుతావా?
అబ్బా.
ఇదిగో మున్నిదా,
వస్తున్నానమ్మా.
తర్వాత ఇదిగో చూడు, తాగి టేస్ట్ చేయి.
అయిపోయింది.
ఇదిగో ఇది కూడా చూపించు, ఎలాగుందో చెప్పండి.
Thanks అమ్మా. అమ్మగారు నాకు జ్యూస్ ఇచ్చారు.
తాగు తాగు, ఎలాగుందో చెప్పే, తాగి చెప్పండి. అరే మీరు తాగుతున్నారా? ఎలాగుందో చెప్పాలి. షైన్తో తాగేసిందా?
బాగుందమ్మా, చక్కగా
తాగమ్మా, వీడియో చెప్తున్నాడు అన్నయ్య.
చెప్తాను మమ్మీ.
మొదలుపోద్ది, తాగేసేమ్మా. ఇదిగో నేను కూడా తాగుతున్నాను.
పుల్ల పుల్లగా తీతీగా,
ఎలాగా?
పుల్ల పుల్లగా తీతీగా చాలా బాగుందమ్మా.
బాగుందా? మనకు డబ్బులు కొనుక్కున్నా దొరకదు ఇది. చాలా బాగుంది, ఆరోగ్యానికి చాలా మంచిది జ్యూస్. మనకు బయట ఎక్కడ దొరకదు. చెరుకు రసం లాగా ఉంది, ఆ ఫ్లేవర్ కూడా ఉంది ఇందులో. అరే అలాగుంది చెప్పరారా?
బాగుందమ్మా.
బాగుంది.
చాలా బాగుందండి. మేమైతే తీసాం జ్యూస్. మీకు కూడా మీకు ఇద్దామంటే మీరు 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 మేము తాగాం కాబట్టి మీరు అందరూ కూడా తాగారని అనుకుంటున్నాం మేము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్ అండి, బాయ్ బాయ్.
షైన్ బాగా చేస్తుంది.
బాయ్ చెప్పమ్మా.
జుట్టు అంత ముందు.